Welcome to A P News T V. ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీల్లో శ్రీకాకుళం జిల్లా బారువలో ఘనంగా బీచ్ ఫెస్టివల్ నిర్వహించనున్నారు. దీనికై ఏర్పాట్లు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. సోంపేట మండలం బారువ హరిత బీచ్ రిసార్ట్లో బీచ్ ఫెస్టివల్ నిర్వహణ ఏర్పాట్లపై ఉన్నతాధికారులు సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ పంతొమ్మిదవ తేదీన ప్రారంభం కానున్న బీచ్ ఫెస్టివల్కు కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరపు అచ్చెన్నాయుడు ప్రారంభిస్తారన్నారు. ఇదే సమయంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎత్తైన ఇసుక దిబ్బలు, ఎటు చూసినా పచ్చదనంతో ఆహ్లాదంగా కనిపించే కొబ్బరి తోటలు, ఆధ్యాత్మికతను నింపే ప్రాముఖ్యత కలిగిన పురాతన ఆలయాలు, ప్రత్యేక ఆకర్షణగా నిలిచే లైట్ హౌస్ రిసార్ట్స్ ఇవి బారువ బీచ్ల అందాలు. దీంట్లో భాగంగా బారువ బీచ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశాలు జారీ చేశారు.
మన శ్రీకాకుళం జిల్లా ఒక మంచి బీచ్ టూరిజం ఆ, ఉన్న పొటెన్షియల్ ఉన్న జిల్లా. నూట తొంభై మూడు one ninety three kilometers beach coast line ఉన్న మన శ్రీకాకుళం జిల్లాలో ఈ రా ఆ, ఈసారి పంతొమ్మిదిన నైన్టీన్త్న అంటే వచ్చే ఆ, శనివారం ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ శ్రీ ఆ, రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన స్టేట్ మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ శ్రీ అచ్చెన్నాయుడు గారు ఆ, సమక్షంలో, అలాగే మన విప్, ఆనరబుల్ విప్ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అశోక్ గారు చేతిలో ఆలివ్ రిడ్లేస్ అదే ఆ, తాబేలు ఆ, దాదాపు ఇక్కడ ఒక రెండు వేల ఆమ్, ఆ రోజుకి ఆ, ఈ ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్లు పెట్టేసి దీని నుంచి ఈ హ్యాచ్లింగ్స్ అయి ఆలివ్ రిడ్లేస్ టర్టల్స్ మన సీలో వదలడం ఒక ఆ, మంచి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మన జిల్లాలో మన ఒక లక్ష్యంగా అంటే టార్గెట్ ఒక రెండు లక్షల ఆలివ్ రిడ్లే టర్టల్స్ మంచిగా ఆ, మన దగ్గర బతికేసి, అంటే ఆ గుడ్లు ఇక్కడ పెట్టేసి మళ్ళీ సీకి పంపించడానికి ఒక టార్గెట్ మనం పెట్టాం. దీంట్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ ఇది. ఆ రోజు ఈ ఆలివ్ రిడ్లే ప్రోగ్రామ్ పొద్దున ఒక ఐదున్నర ఆరు ఆ మధ్యలో, అంటే ఈ సన్ రైజ్, మొట్టమొదటి సన్ రైజ్ ఆ బీచ్ దగ్గరికి రావడం, బీచ్ వరకు రావడం, ఆ సన్ రైజ్ వైపు చూస్తే, ఆ సూర్యుడు వైపు చూస్తే ఈ ఆలివ్ రిడ్లేస్ ఆ, ఈ సీ వైపు పంపించడం జరుగుతుంది. అదొక ప్రోగ్రామ్. కొన్ని ఆ, టూరిజం ఇంకా ప్రమోట్ చేయాలి, దీనికోసం కొన్ని ప్రోగ్రామ్స్ కూడా మనం పెడుతున్నాం ఇక్కడ. దీంట్లో కొన్ని బోట్ రేస్ ఉండొచ్చు, కొన్ని ఇక్కడ బీచ్ స్పోర్ట్స్ అంటే ఒక వాలీబాల్ అది పెట్టొచ్చు. ఇది కాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున కొన్ని అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్స్, ఈ ఆలివ్ రిడ్లేస్కి మనం ఎలా ఆ, ఎలా అవేర్నెస్ మనం ఆ, మనం తీసుకురావాలి, ఈ కుక్కల ఆ, మన బీచ్ దగ్గర రాకూడదు, ఇంకా పబ్లిక్ నుంచి కూడా ఎలా ఆ, మనం హెల్ప్ మనకి ఉండాలి, దీని గురించి కూడా ఒక ప్రోగ్రామ్ మనం పెట్టినాం. ఈ ప్రోగ్రాం పొద్దున ఒక ఐదున్నర ఆరు ఆ టైంలో స్టార్ట్ చేసుకొని ఒక రెండు గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఇది కాకుండా ఆ, మనకి ఇప్పుడు తెలిసింది దగ్గరనే ఈ బీచ్ దగ్గరనే ఒక ఆ, దాదాపు ఒక థర్టీ మీటర్స్ ఫార్టీ మీటర్స్ నలభై మీటర్ ఆ, దూరంలో ఒక షిప్ రెకేజ్ కూడా ఉంది. ఒక పాత బ్రిటిష్ టైం నుంచి ఒక షిప్ ఇక్కడ ఆ, ఆ, ఇక్కడ మునిగిపోయింది. సో అదే ఒక స్కూబా డైవింగ్ కమ్యూనిటీ కోసం చాలా మంచి లొకేషన్ అది. సో కాబట్టి మన ఆ, విశాఖపట్నం నుంచి ట్రైన్డ్ స్కూబా డైవర్స్ తీసుకువచ్చి ఇక్కడ స్కూబా డైవింగ్ ఇండస్ట్రీ అంటే టూరిజం ఇండస్ట్రీ ఎలా మనం ప్రమోట్ చేయొచ్చు, స్కూబా డైవింగ్ కాకుండా స్నార్క్లింగ్, ఇది కాకుండా సీ కయాకింగ్, ఇలాంటి వాటర్ బేస్డ్ అడ్వెంచర్ స్పోర్ట్స్ మనం ఎలా ప్రమోట్ చేయొచ్చు, అది కూడా మనం ఇప్పుడు పంతొమ్మిదిన ఒక శాంపుల్ అంటే ఒక పైలట్ కింద మనం స్టార్ట్ చేస్తున్నాం. సో పంతొమ్మిదిన ఒక కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్, ఇంకా ఫ్యూచర్లో బారువ బీచ్ ఇంకా ఒక ఆ, ఒక మంచి మార్పు రావాలి, ఒక మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా ఇక్కడ ఇంకా చేంజ్ రావాలి. ఎందుకనే ఇక్కడ పక్కన హరిత రిసార్ట్ ఉంది, పక్కన బీచ్ లైట్ హౌస్ ఉంది. ఇది కాకుండా మనకి అనుకూలంగా మహేంద్ర తనయ రివర్ మహేంద్ర తనయ రివర్ ఇక్కడ సీలో కూడా కలుస్తుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. బట్ అయినా సరే పబ్లిక్ ఇక్కడ రావడం లేదు. ఎందుకంటే కొన్ని ఇష్యూస్ కూడా, లోకల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. కొన్ని లైటింగ్ లేదు, టాయిలెట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది కాకుండా సిట్టింగ్ బెంచెస్ కానీ షేడ్ ఏరియాస్ లేవు. అది కూడా ఆ, ఇప్పుడు కాకుండా పంతొమ్మిది కాకుండా ఇంకా నెక్స్ట్ టూ త్రీ వీక్స్లో అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. సో నైన్టీన్న ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ అట్లీస్ట్ ఒక ఈ ప్రోగ్రామ్ సస్టైనబుల్ మేనర్లో ఒక వన్ మంత్ మనం సస్టైన్ ఎలా చేయగలుగుతున్నామో అది మనం ఆ, ఈ నైన్టీన్త్న మనం డిసైడ్ చేస్తాం. మరి ముఖ్యంగా ఇప్పుడు నైన్టీన్త్ ఎందుకు డిసైడ్ చేసామంటే ఆ- అదే రోజు థర్డ్ సాటర్డే. సో మీ అందరికీ తెలుసు, ఎవ్రీ థర్డ్ సాటర్డే, మూడో శుక్రవారం సారీ శనివారం మనం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ఈ ప్రోగ్రామ్ మనం పెట్టినాము. సో అదే రోజు ఆనరబుల్ మినిస్టర్ సార్, అలాగే గ్రామస్తులు, నేను సొంతంగా ఇంకా ఆ, మన ఆఫీసర్స్ కూడా ఇక్కడ బీచ్ క్లీనింగ్, అలాగే ఆ, ఇక్కడ దగ్గర కూడా క్లీనింగ్ కొన్ని ప్రోగ్రామ్స్ పెడతాం. సో కాబట్టి సస్టైనబుల్ వేలో మనం ఈకో టూరిజం మనం ఎలా డెవలప్ చేయవచ్చు, ఆ రోజు కూడా మనం కొన్ని డిస్కషన్స్ ఇక్కడ చేస్తాం. బట్ మరీ ముఖ్యంగా ఆలివ్ రిడ్లీస్ ఒక మెయిన్ థీమ్గా పెట్టేసుకొని ఆ రోజు ఆనరబుల్ మినిస్టర్ చేత ఒక మంచి కార్యక్రమం ఇక్కడ మనం మొదలు పెడతాం. ఇదే విధంగా మినిస్టర్ సార్ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం శ్రీకాకుళంలో ఉన్న ఒక వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్లో కొన్ని ఒక పంతొమ్మిది వరకు ఆ, ఒక పన్నెండు వరకు ఒక హ్యాచరీస్ ఉన్నాయి.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెటప్ చేశారు. సో నెక్స్ట్ వచ్చే వారం ప్రతి ఒక్క వారంలో స్కూల్ పిల్లలు అక్కడ తీసుకురావడం, అలాగే టూరిజం స్పాట్స్గా కూడా అది కూడా డెవలప్ చేయడం, అంటే బారువ కాకుండా అది కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక శాంపుల్గా ఫస్ట్ కర్టెన్ రేజర్గా పైలట్ బేసిస్లో ఈ బారువ బీచ్లో మనం ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకొని ఈ ఆలివ్ రిడ్లేస్కి అవేర్నెస్, అలాగే ఒక టూరిజం అట్రాక్షన్ స్పాట్ కూడా ఎలా డెవలప్ చేయవచ్చు, దీని మీద ఒక ఈరోజు ఈ సమీక్ష పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మన విలేజర్స్ అందరూ ఒక కుటుంబం లాగా, ఫిషర్మెన్ లాగా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తే టూరిజం పొటెన్షియల్ చాలా ఎక్కువ ఉంటుంది, రిటర్న్స్ కూడా చాలా వస్తాయి. బయట నుంచి పబ్లిక్ వస్తే మనం కూడా వాళ్ళకి ఎంతో హెల్ప్ చేయడానికి ఒక మంచి ఏమంటారు అదే ఒక హాస్పిటాలిటీ కూడా మనం మంచిగా వాళ్ళకి ఇవ్వగలిగితే, ఇక్కడ కొన్ని హౌజెస్ నేను బీచ్ ఫేసింగ్ హౌజెస్ నేను చూశాను. ఆ హౌజెస్లో కూడా హోమ్ స్టే ఇప్పుడు కొత్త ఒక ఒక కన్సెప్ట్ వచ్చింది, హోమ్ స్టే. సో హోమ్ స్టేలోనే ఆ హౌజెస్ వాళ్ళు వాళ్ళకి ఇస్తూ ఇక్కడ హరితలో ఒక రూమ్ లేకుండా మన బారువాలో కొత్తూరు బారువా కొత్తూరు హ్యామ్లెట్లో ఉన్న ఉన్న హౌజెస్లో కూడా ఒక హోమ్ స్టే కూడా ప్రమోట్ మనం చేయవచ్చు. సో ఇలా చాలా కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయి. సో దీనికోసం కోసం థర్డ్ నైన్టీన్న ఒక చిన్న ప్రోగ్రామ్ మనం ఒక కర్టెన్ రైజర్ లాగా ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అలాగే ఆనరబుల్ అగ్రికల్చర్ మినిస్టర్ సార్ చేత ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీనికి దయచేసి అందరూ భారీగా రావాలి. పొద్దున ప్రోగ్రామ్ ఉంటుంది, బట్ కానీ ప్రోగ్రామ్ అక్కడికే ఆగదు. ఖచ్చితంగా ఆ రోజు నైట్ వరకు మరి ఒకవేళ పబ్లిక్ నుంచి మంచి స్పందన వస్తే, మంచి ఒక రియాక్షన్ వస్తే సండే కూడా అదే ప్రోగ్రామ్ పెడతాం. అండ్ అట్లీస్ట్ ఒక వన్ మంత్ ఇది ప్రోగ్రామ్ సస్టైన్ అయ్యేలాగా మన బాధ్యత తీసుకుంటాం. Thank you.